Hi friends, welcome to easy cooking. ఇవాళ నోరూరించే స్పెషల్ రెసిపీ ఏంటి అంటే dry mutton roast, Hyderabadi mutton roast అంటారు. చాలా టేస్టీగా ఉండడమే కాదు, క్విక్గా ఫాస్ట్గా అయిపోతుందండి. mutton తెచ్చుకున్నప్పుడల్లా ఇలానే చేసుకోవాలి అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా విత్ బోన్స్ తీసుకున్నాను mutton హాఫ్ కిలో. శుభ్రంగా కడిగి ఒక కుకింగ్ ప్యాన్ తీసుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలండి. అందులో mutton పీసెస్ యాడ్ చేసి 2 మినిట్స్ వరకు సోటే చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా ఒక ఆనియన్ సన్నగా తరిగింది యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూను పసుపు, 1 table spoon red chilli powder, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి చక్కగా కలపాలండి. తర్వాత 100 ml వరకు వాటర్ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసేసి 5 విజిల్స్ వరకు రానియాలి, లేదా mutton కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత లిడ్ తీసి 3 గ్రీన్ చిల్లీస్ని స్లిట్ చేసి వేసాను. హ్యాండ్ఫుల్ కొరియాండర్ లీవ్స్ వేసి హై ఫ్లేమ్లో mutton లో వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చివరగా 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. సూపర్ రెసిపీ అండి. ఏ ఎక్కువ మసాలాలు లేకుండా కడుపులో హాయిగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. Thanks for watching.